మీరు విజయనగరం రాయ్పూర్ మీదుగా వెళ్తే ఇక్కడ ఒక్కసారి ఆగి ఈ టిఫిన్ అయితే టేస్ట్ చేయండి. టిఫిన్ అయితే చాలా బాగుంది. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? లాస్ట్ వీకెండ్ మా చైల్డ్హుడ్ దోస్తులతో కలిసి ఒక ఫంక్షన్కి అయితే మేము బయలుదేరామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏంటనేది మీకు తెలుస్తుంది. మా విశాఖని బండి కస్టమైజేషన్ చూడండి, బండి మొత్తం స్టిక్కర్స్. అలా వెళ్తూ విజయనగరంకి లెఫ్ట్ సైడ్ అయితే మేము ఆగామండి. దగ్గరలో ఈ టిఫిన్ షాప్ అయితే కనబడింది. టిఫిన్ షాప్ కాదు, ఇది మంచి ఒక టిఫిన్ పాక. ఈ అన్ని పేరు మన వైజాగ్ పేరేనండి, విశాఖ. మన విశాఖ మనోడి పేరు వచ్చేసరికి సంపత్. మా హార్సెస్ గుర్రాలను అయితే పక్కనైతే ఆపామండి. ఇప్పుడు మన స్టైల్లో ఈ టిఫిన్ ఎలా ఉన్నది అనేది మీకు చెప్తాను. ఫస్ట్ మనం ఎక్కడికి వెళ్ళినా ఆ ఇడ్లీ బొంబాయి చట్నీ మరి తప్పకుండా తినాలి, ఎందుకంటే ఆ కాంబినేషనే వేరండి. టిఫిన్ చట్నీస్ అన్ని చాలా బాగున్నాయండి, ఒకసారి ట్రై చేయండి. అలా వెళ్తుంటే చుట్టుపక్కల అన్ని అప్పుడే పోస్తున్న మామిడికాయలు చాలా బాగున్నాయి. కొత్తగా వేసిన ఆ హైవే మీద వెళ్తుంటే దారి మధ్యలో రాయ్పూర్ విశాఖపట్నం ఆర్థిక కారిడార్కి స్వాగతం అని ఉంది. అలా మా కజిన్ బ్రో పెళ్ళికైతే వెళ్ళామండి. నెక్స్ట్ టూ వీడియోస్ చాలా బాగుంటాయి.